దీపుకేం పెళ్లి కాలేదు, వీడితో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు.
జస్ట్ లివింగ్ రిలేషన్లో ఉన్నారు.
ఇప్పుడు పెళ్ళి అంటే ఒకటి గమనించు, చట్టం లేదు ట్రాన్స్ కమ్యూనిటీకి. వివాహ చట్టం ఓన్లీ స్త్రీలకు పురుషులకు మాత్రమే వర్తిస్తుంది ఇండియాలో. కాబట్టి ఈ పెళ్ళిళ్ళన్నీ ఎట్లా అంటే ఏ గుళ్ళనో ఏ వేములవాడలనో పోయినప్పుడు ఒక తాళి కట్టించుకోవటం, అంతకు మించి ఇంకా వేరే ఏది ఉండదు కదా. తాళి కట్టించుకోవటం, లేదు అనుకుంటే ఇంట్లో నాలుగు గోడల మధ్య పెళ్లి చేసుకోవటం. అందరూ లీగల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలంటే నాకు తెలిసి 2-3 మ్యారేజెస్ ఉన్నాయి. Don't want to name.
ఇప్పుడు జనరల్గా కమ్యూనిటీలో ఎవరన్నా చేసుకోవాలనుకుంటే కమ్యూనిటీ వాళ్ళు కూడా ప్రాపర్గా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల పెళ్ళిళ్ళు ఎట్లయితే అట్లా గ్రాండ్గా చేసుకుంటారా, లేకపోతే వీళ్ళు వీళ్ళే చేసుకుంటారా?
చేసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా సంతోషంగా ఉన్నట్టు చరిత్రలో లేదు. ఇట్లాంటి రెండు గ్రూప్స్ని కూర్చోబెట్టి మాట్లాడి పెళ్ళిళ్ళు చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఆ పెళ్ళిళ్ళు నిలబడలేదు. పేర్లు చెప్పను, చాలా పెళ్ళిళ్ళే చేసిన నా చేతో నేనున్న పెళ్ళిళ్ళు కూడా మేము పెళ్లి చేసుకుంటున్నామని శుభలేఖలు పెద్దవాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి అందరిని పిలిచి పెళ్లి చేసుకున్నా సస్టైనబుల్గా ఆ రిలేషన్షిప్స్ లేవు.
అక్క ఇప్పుడు ఎంత గొడవ అయినా నార్మల్గా తలకాయ నెత్తి కొట్టి చంపేయడం ఇలాంటివి జరుగుతాయి.
కొట్టడము
మరి 15 ముక్కలు చేయడం రీజన్ ఏంది అంత దారుణంగా?
అదే చెప్తున్నా, అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు దీపు ఉంది, దీపు తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళకి ఏమన్నా మంచి చెడు చూడడం అనేది కామన్. ఒక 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 అబ్బాయి అమ్మాయిగా మారిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు రానిస్తారు మనని? ఫైనాన్షియల్గా మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే రానిస్తారు. ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ కూడా అదే చెప్పారు, మా కొడుకు మమ్మల్ని బాగానే చూసుకుంటున్నాడు, ఈయన దగ్గరకు వచ్చిన తర్వాతే ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది అవుతుంది, మేము అడిగినా కూడా డబ్బులు ఇవ్వకుండా మా ఇళ్ళకి రాకుండా వాడి దగ్గరే ఉండి జపం చేయటం ఇట్లా ఏమవుతుందంటే ఒక మనిషికి అలవాటు అయిపోయిన తర్వాత జరిగే తప్పులు ఇవన్నీ. సో ఇప్పుడు ఆడవాళ్ళని ఏమైనా చేసి చంపితే ఎన్నో స్వచ్ఛంద సంస్థలు వస్తాయి, మాట్లాడతాయి, విమెన్ కమిషన్స్ వాళ్ళు మాట్లాడతారు, మాకు చట్టము న్యాయము ఇది అది అని మాట్లాడతారు. ఇప్పుడు 15 నుంచి 16 ముక్కలు చేశాడు. ఆ ముక్కలు ఎలా చేశాడు? ఫస్ట్ గొంతు నిలిమి చంపేసిన తర్వాత బాత్రూంలో తీసుకెళ్ళి, అంటే I'm sorry to say, ఆ ఊర్లో పంది మాంసం అమ్ముతారంట బాగా, ఆ డిస్ట్రిక్ట్లోనే తింటారంట. ఆ పందిని కోసే కత్తిలు మామూలుగా దొరుకుతాయంట బయట, లైక్ షాప్స్లో బయట వెండర్స్ దగ్గర దొరుకుతాయంట. ఆ కత్తితో ముక్కలు చేసావు నువ్వు. బాత్రూంలోకి తీసుకొని వెళ్ళి ఆమెని ముక్కలు చేసిన తర్వాత బ్యాగ్స్లో వేసుకొని తెలివిగా కాళ్ళు ఒక చెయ్యి ఒక దగ్గర, ఒక కాళ్ళు ఇంకో చెయ్యి ఒక దగ్గర, మొండెము తల, కూరగాయలు అమ్మే మనం ఎర్రగడ్డ మార్కెట్లో కూరగాయల సంచులు దొరుకుతాయి పెద్ద పెద్ద, ఆ సంచులలో పెట్టి నువ్వు అక్కడక్కడ డిస్ట్రిబ్యూట్ చేసి నీ జాగలో నువ్వు అంటే ఎవరు పట్టుకోరు అన్న తెలివిగా నువ్వు చేసావు. కానీ ఇప్పుడున్న 2025లో మనం ఈ జనరేషన్లో ఉన్నాము, this lot of law ఇదంతా జరుగుతుంది. కానీ చాలాసేపు అది స్త్రీ యొక్క బాడీ అని అనుకున్నారు జనాలందరూ, మెట్టెలు ఇవన్నీ చూసి. పోలీసులు కూడా అనుమానాస్పదిలో మహిళ మృతి అని చెప్పారు తప్ప, ఎప్పుడైతే మనకి ఇది తెలిసిందో, తెలిసిన తర్వాత ఎప్పుడైతే ట్రాన్స్ మహిళలు హిజ్రా కమ్యూనిటీ ఎవరైతే ముందుకొచ్చి పోలీస్ స్టేషన్స్లో మా పిల్ల కనపడట్లేదు ఇట్లా అని చెప్పినప్పుడే జరిగిందంటే వారం రోజుల నుంచి ఆయన హత్య చేయాలని ప్రయత్నం చేశాడు. రెండు రకాలుగా ఆలోచించాలి. ఒకటి, ఫైనాన్షియల్గా ఈమె మీద డిపెండెంట్ వాడు, బండే కావచ్చు, డబ్బే కావచ్చు, తాగడానికే కావచ్చు, తిరగడానికే కావచ్చు, ఈమె మీద వాడు ఆధారపడి ఉన్నాడు. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ మరదలతో పెళ్లి చేసి ఇప్పుడు ఎవరైనా ఒప్పుకోరు. నువ్వు నాతోటి ఉండి జీవితాంతం నీతోటే ఉంటా అని నా లైఫ్లోకి వచ్చి సడన్గా మా ఇంట్లో వాళ్ళు ఆడామెని పెళ్లి చేసుకోమంటారు అని చెప్తే అక్కడనే డిఫెక్ట్ వస్తుంది. వస్తుంది కాబట్టి నేను ఏం చెప్తా అంటే నిజంగానే మీరు హిజ్రాలను ప్రేమిస్తే మీ తల్లిదండ్రులతోటి చెప్పి ఇంటికి వచ్చి మాతో మాట్లాడి పెళ్లి చేసుకోండి.